చెల్లింతును.
హ్మ్.
హల్లెలూయా యేసునాథా కృతజ్ఞత స్తుతులు నీకే హల్లెలూయా యేసునాథా.
హ్మ్.
కొంగ వచ్చింది అక్కడ, రెండు కొంగలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఇగో
హ్మ్. కొంగ.
కొంగలు, ఆ కొంగలు కూడాని అమ్మేసుకున్నారు కదా.
హ్మ్.
పౌరమస్ పెట్టడం
అంటే పావురం మాంసం తింటే పావురం మాంసం తింటే ఈ పక్షవాతం వచ్చినోళ్ళకి తగ్గుద్ది.
బ్లడ్ అది తగ్గుద్ది.
తగ్గుతుంది, కంట్రోల్ అవుతుందా, ఈ నరాలు బలపడతాయా?
హుహు. హ్మ్.
పావురం మాంసం.
ఇది ఎలా ఉంటుందో తెలుసా?
హ్మ్.
పారం కోడి మాంసం ఉంటుంది చూడు, ఆ టేస్ట్లో ఉంటుంది.
హుహు.
పావురమా?
పావురు మాంసం పారం కోడి మాంసంలో ఉంటుంది,
హుహు.
గట్టిగా ఉంటుందా? దుమ్ములు
గట్టిగా ఉంటుంది. ఆ కుక్కర్లో పెడతారు, లేకపోతే అల్లం ఎక్కువ వేసేస్తారు కదా, బాగుంటుంది మాంసం,
బావుంటది.
పావురం మాంసం.
బాగుంటుంది.
మనకు తెలియవు గానీ.
పెట్టారు, మంచిదంట మాంసం, మంచిదంట, మనకు తెలదు.
ఆ! పెడితే మంచిది. అదే మనకు తెలీదు. హ్మ్.
పావురం ఐదు వందలు.
మళ్ళీని ఈ ట్యాబ్లెట్లకి అమ్మ పెరిగిపోయింది.
హ్మ్.
డాక్టర్ అన్నాడు, అది ఏరేను ఏరేను అది తేనె ఉంటుంది కదా, ఆ తేనె ఇంత ఇంత అంతేసి ఇంత ఇంత రెండు స్పూన్లు వేసి దాంట్లో కూతంత నిమ్మకాయ పిండి తాగేయాలంట, నాకేయాలంట.
హ్మ్. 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 తాగితే?
అది ఇది ఉంటుంది కదా జిగురు,
ఆ!
జిగురు కప్పం.
ట్యాబ్లెట్లకి జిగురు వచ్చేది ఉంటుంది,
అది దిగిపోద్ది,
ఆ!
కింద పోతుంది,
పోతుంది.
ఓహ్!
మోసం పోతుంది అంట, దిగుతుందంట.
ఓహ్!
తేనె నిమ్మరసం.
ఆహా!
అప్పుడు ఆహారం మింగలరు. అదే మా అత్తగారికి ఇచ్చాడు డాక్టర్, చెప్పాడంట.
హుహు.
మా అత్తగారికి రోజు తాగితే శేషం కింద దిగిపోయింది, లేకపోతే దిగిది కాదు, ఆ అన్నం దిగిది కాదు, జిగురు వచ్చేసేది దిగిది కాదు.
హ్మ్. కంఠంలో నుంచే? హుహు.
తిన్న అది వేసిన తర్వాత జీర్ణశక్తి అది అయ్యేది అంత.
హ్మ్.
మరి పొట్టు అది షాపులో ఒరిజినల్ తేనె అమ్ముతారంట,
ఒరిజినల్ తేనె
హ్మ్.
పుట్టతేనె.
బుట్ట తేనె
ఇది ఇలాగెడతారు, బెల్లం పాకం ఈ గట్టి పాకం కలిపేస్తారు, మళ్ళీ వాళ్ళు డబ్బులు వేస్తారా,
కలిపేస్తారు.
హ్మ్.
డబ్బుల మీద వేస్తారా, డబ్బుల మీద మనమే వేసి వచ్చి నువ్వు బెల్లం పాకం పెడితే.
అవును.